హాయ్ గైస్, అందరికీ నమస్తే. సూపర్ లక్ష్మి ఛానల్. మీరు ఎవరైనా మా ఛానల్ చూసిన వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మా షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. మా గనక మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి. సో మాకు కామెంట్ చేయండి మీకు ఎలా అనిపిస్తుందో. నాకైతే చూడగానే మొక్కలు చూడగానే పూల మొక్కలు ఎంత బాగున్నాయో అక్కడ నేను వెళ్ళాను. సో నేను వెళ్తూ ఉండగా అక్కడ నేనైతే మందిరంకి వెళ్ళాను. అసలు మందిరం కానీ వెళ్తుంటే మొత్తం పూల చెట్లు కనిపించినాయండి. పూల చెట్లు కనిపించగానే సో నేను అక్కడ ఆటో దిగాను. ఆటో దిగి చాలామంది ఉన్నారనేసి నేను కూడా ఏం చేసిన అంటే నాకు ఇష్టమైన మొత్తం తిరిగాను. నాకు ఇష్టమైన చెట్లని నేను తీసుకున్నాను, పూల చెట్లు. సో పూల చెట్లు ఏవి తీసుకున్నా అంటే ఎర్ర గులాబీ, పసుపచ్చ గులాబీ, ఇలాంటివి నేను తీసుకున్నాను. ఒక మూడు తీసుకున్నాను. Orange colour, orange, red, yellow, ఈ మూడు రకాల పువ్వులు మొక్కలు నేను తీసుకొచ్చుకున్నాను. సో నాకైతే చాలా నచ్చినాయి. మనమే ఊరుకుంటామా ఏంది? ఏ మహిళమైనా మనం ఊరుకోము. ఎందుకంటే మనకు పూల మొక్కలు కనిపిస్తున్నాయంటే అవి ఎప్పుడైతే తీసుకొచ్చుకొని మన ఇంటి దగ్గర అలా అలంకరణ చేసుకోవాలో అనేసి మనకు కూడా అనిపిస్తుంది కాబట్టి సో నేను కూడా తీసుకొచ్చుకున్నాను. నేను ఇక మందిరం పోతున్నాను. మందిరం పోయి వచ్చిన తర్వాత నేను తీసుకుంటాను, ఇక్కడ ఉండండి సార్ అనేసి అతనికి చెప్పేసి నేను నాకు ఇష్టమైన మొక్కని, నాకు మూడు చెట్లు నచ్చినాయండి దాంట్లో. సో నాకైతే ఎందుకంటే నాకు అవి చాలా అంటే చాలా నాకు చాలా ఇష్టము. రెడ్, ఎల్లో, ఆరెంజ్ ఇవి నాకు చాలా ఇష్టం. ఎందుకు మళ్ళీ చెప్తుంది అని అనుకుంటున్నారా, లక్ష్మి గారు మళ్ళీ చెప్తున్నారు ఏంటిది అని అనుకుంటున్నా అంటే మనకి ఇష్టమైన దాన్ని మనం పదే పదే చెప్తాం కాబట్టి అందుకనేసి చెప్తున్నాను. సో నేను మళ్ళీ అక్కడికి మందిరంకు పోయేసి వచ్చి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నా మొక్కలు నాకు పక్కకు పెట్టారు. సార్ పక్కకు పెట్టేశారు అతను, మొక్కలు అమ్మేటైనా. సో నేను కూడా ఏం చేసిన అంటే నేను మా బాబు ఇద్దరం వెళ్ళాము, మా దినేష్ నేను ఇద్దరం వెళ్ళాము. అందుకనేసి మరి పక్కకు పెట్టిండు కదా, మరి తీసుకుందామా వద్దా అనేసి నేను మా బాబుతో అన్నాను. అంటే అమ్మ ఎందుకు ఇప్పుడు ఎండిపోతాయేమో అనేసి మా దినేష్ కూడా అన్నాడు. మనము రోజు నీళ్ళు పోస్తాం కదా నాన్న, ఎందుకు ఎండిపోతాయి? మనము చెట్టుకు నీళ్ళు పోస్తుంటే ఎట్లాగో చెట్టుకు నారు వస్తూ ఉంటుంది, నాటుకుంటుంది, ఏం కాదు. మనము ప్రొద్దున సాయంత్రం నీళ్ళు పోద్దాము, మధ్యాహ్నం కూడా పోద్దాము, మూడు పూటలు నీళ్ళు ఇచ్చినామనుకో మంచిగా నాటుకుంటుంది అనేసి మా దినేష్కు చెప్పాను. చెప్పగానే సరే అమ్మ అనేసి మరి తీసుకుందామమ్మ అనేసి మా దినేష్ కూడా అలా అనిపించింది. అమ్మ చెట్లు బాగున్నాయమ్మా, ఇంకో రెండు ఎక్కువ తీసుకోమ్మా అని చెప్పాడు. సో అప్పటికి ఎందుకంటే నేను అసలు ఏం తీసుకువెళ్ళలేదు. ఆ మూడు చెట్లు మొయ్యడానికి కూడా చాలా ఇబ్బందిగా అవుతుంది అనేసి, ముళ్ళు ఉంటాయి కాబట్టి, ఆ ముళ్ళు ఉన్నాయి కాబట్టి అనేసి నేనేం చేసిన అంటే ఒక మూడు ముక్కలు అయితే తీసుకున్నాను. చాలా పెద్దగా ఉన్నాయండి, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. ఎందుకంటే చెట్టు తక్కువ వెయిట్ ఉంటుంది కానీ దాంట్లో మట్టి ఉంటుంది కదా, అందుకే ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే ఒక 3 చెట్లు తీసుకొని సో నేనైతే ఇక తీసుకున్నాను. నేను తీసుకొని వస్తూ ఉండగా కూడా ఇంకా వాళ్ళు కూడా చూశారు, ఈ ముక్కలు నాకు కావాలి అనేసి అతనికంటే. సో ఇవి ముక్కలు తను తీసుకుంది, మేడం తీసుకుంది అనేసి నాకు చెప్పారు. చెప్పగానే నేను ఏం చేసిన అంటే, అక్క నేను తీసుకున్నాను, అక్కడ ఉన్నాయిగా తీసుకోండి అని వాళ్ళకి చెప్పాను. చెప్పగానే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇవే చెట్లు చూడండి ఎంత బాగున్నాయి చూడండి, నాకైతే చాలా నచ్చినాయి. సో నేనైతే నాకు నచ్చినాయి అనేసి నేను, ఎందుకంటే నేను డబ్బుకు వెనకాడలేదు. సో నాకైతే 150 రూపాయలకు ఒక్క మొక్క ఇచ్చారు. ఇక తక్కువ రేటు వస్తుంది కదా అనేసి నేనైతే మంచిగా ఖుషితోటి నేనైతే తీసుకొచ్చుకున్నాను. కవర్లో పెట్టేపించుకున్నా, ప్యాకింగ్ చేయించుకున్నాను. ఎల్లో కలర్ ఒకటి, ఆరెంజ్ ఒకటి, రెడ్ ఒకటి, ఈ మూడు. ఇక అంకుల్ కవర్స్ ఇవ్వగానే అంకుల్ మరి పెట్టేసేయండి అంటే నేనే పెడతాను అనేసి, అంకుల్ కవర్ పట్టుకోండి నేను పెట్టేస్తాను, నాకు ఇష్టమైన చెట్లు కాబట్టి నేనే తీసుకుంటాను అనేసి సో నేనైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టమైన పువ్వులు. మీకు కూడా ఎవరికైనా నచ్చితే ఇక్కడే మాకు యాదగిరి బావ కాలనీలో ఉన్నది, దాని పక్కకి అంగటి హోటల్ పక్కకి ఉంది కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. బాగానే ఉన్నాయి చెట్లు. నాకైతే ఇప్పుడు నాటుకుంది చెట్టు. సో నాకు ఇప్పటికీ ఒక 5-6 పువ్వులు కూడా వచ్చేసినాయి. ఎందుకంటే మనకు పూజకు వస్తున్నాయి, మనం తలలో కూడా మనం ఎక్కడికైనా పోతే కూడా పెట్టుకోవచ్చు. అందుకనేసి ఏదైనా మనం అనుకుంటే ఏదైనా కానీ మనం ఏది అయినా చేయొచ్చంట. ఇప్పుడు మనం చెట్టుకు మంచిగా మనం చెట్టుని మన చంటి పిల్లలాగా ఎలా చూస్తామో మన చెట్టుకు కూడా అలాగే నీళ్లు పోస్తూ ఉంటే దాన్ని ఊరికే చూసుకుంటూ నీళ్లు పోస్తూ ఉంటే వాడిపోయిన ఆకులు ఉంటే వాడిపోయిన ఆకులు పక్కల పొంటి తీసేసాను ఫ్రెండ్స్. నాకు ఆకులు తీసేసిన తర్వాత మళ్ళీ చిగురు పెట్టింది. మళ్ళీ ఏం చేసిన అంటే మళ్ళీ పువ్వులు పూసినాయి. పువ్వులు పూసిన తర్వాత కట్ చేస్తుంటే మళ్ళీ మొన్న ఎప్పుడు అంటే గురువారం నాడు 3 పువ్వులు వచ్చినాయి, ఎల్లో కలర్ వచ్చినాయి, ఎల్లో కలర్ పూసింది. సో ఇప్పుడు కూడా ఆరెంజ్ కలర్ కూడా మొగ్గలైనాయి. పూసిన తర్వాత మళ్ళీ మీకు చూపెడతాను. సో నాకైతే చాలా చాలా అంటే చాలా పిచ్చిగా నచ్చిందండి. బాగున్నాయి, ఎంత బాగున్నాయో, నాకు చాలా ఇష్టంతో నేను తీసుకొచ్చుకున్నాను. మా దినేష్ కూడా బాగా ఇష్టమైందమ్మా, ఎంత బాగున్నాయి, గవి కూడా చిన్న మొక్కలు కూడా తీసుకుంటే బాగుంటుండే అనేసి చెప్పిండు. సో ఇప్పటికీ చాలు, మళ్ళీ తర్వాత తీసుకుందామని చెప్పాను. అందరికీ నమస్తే.